నేను ఒక ఆటో డ్రైవర్ని, పేరు రాము. ఈయనే ఈ ఈ పడవ గుడి పక్కెమ్మటే నా ఇల్లు.
ఇక్కడే.
నేను కష్టపడి ఆటో తోలుకుంటా చిట్టీలేసి రూపాయి రూపాయి జమ చేసి జాగొన్నా. కొన్నాక ఇల్లు పోతుందని యాసిడ్ తాగిన, భయపడి యాసిడ్ తాగిన. నాకు వీళ్ళు వాళ్ళు ఎత్తుకపోయి హాస్పిటల్లో చేసిర్రు, మంచిగా ఇన్ని పైసలు పెట్టి బతికిచ్చారు. ఇప్పుడు ఆటో లేదు, కిరాయి కూడా కట్టలేకపోతున్నా. ఇప్పుడు ఇప్పుడు ఇంట్లోకి వెళ్తలేదు. ఇగో ఈమె మా భార్య, ఆమె ఇంట్లోనే ఉంటుంది, నేను ఇంట్లోనే ఉంటున్నా.
ఆమె చిన్న పిల్ల ఉన్నది.
మా బిడ్డ చిన్నది, ఐదో ఐదో క్లాసు.
ఐదో క్లాస్.
నేను కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి జాగ కొనుక్కుంటే ఇల్లు పోతుందని ఇక ఎటు వేయగలేక యాసిడ్ తాగిన. ఇక చచ్చిపోతా, ఇక నా బిడ్డ నా భార్య ఎట్లా నన్ను ఉంటాను. ఇక నేను కొనలేను, కట్టలేను, నా లైఫ్ అయిపోయింది. ముప్పై ఐదేళ్ళు రూపాయి రూపాయి వసూలు చేసి జాగ కొనుక్కున్నా, ఆ జాగా ఇల్లు పోతుందని ఇది తాగిన. ఇక ఇప్పుడు ఏం చేయలేకపోతున్నా. మొన్న ఆటో కిరాయి తీసుకున్నా, మూడు వందలు కిరాయి. ఆయన కిరాయి కట్టకపోతే బండి గుంజుకపోయిండు, ఇంట్లోకి వెళ్తలేదని. ఇక ఇప్పుడు ఒట్టిగానే ఉన్నా. ఎవరు పోయినా కానీ మూడు వందలు ఆటో కిరాయి అంటున్నారు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు చేసుకునేది, ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఆటో కిరాయి తీసుకుంటే ఎవరు ఎక్కేటోళ్ళు లేరు. ఆ కిరాయిగా కట్ట రెండు రోజులు కట్టకపోతే ఆటో అయినా గుంజుకపోయిండు. నా సెల్లు ఉండే సెల్లు గుంజుకున్నాడు ఆటో కిరాయి కింద. పైసలు ఇచ్చినాక ఆటో సెల్లు ఇస్తా అన్నాడు కిరాయి ఇచ్చినాక. ఇక అది ఆడనే ఉన్నది, ఇక పైసలు ఇచ్చి తెచ్చుకోవాలి. అట్లా
మా ఇల్లు తీయకని చెప్పండి.
నా ఇల్లు మాత్రం తీయొద్దు రేవంత్ రెడ్డి గారు.
తీయకండి.
నీకు కూడా నా కన్న ఊరికి వరంగల్ పోయి నాలుగు వందలు ఛార్జీలు పెట్టుకొని పోయి ఓటు వేసి వచ్చినాం మా భార్య భర్తలు. నీకు ఆ విశ్వాసం మీద మా ఇండ్లు తీయకుండా ఉండండి. ఇక అందుకనే నేను ఏం లేదు, గదే కోరుకుంటున్నా.